అందరికీ నమస్కారం అండి. నిన్న ఆర్ జీ వీ విలేకరుల సమావేశం పెట్టాడు కదా. ఇంతకుముందు ఏ విలేకరుల సమావేశంలో పాల్గొన్నా, ఏ చర్చలో పాల్గొన్నా సరే మేకపోతు గాంభీర్యాలు ప్రదర్శించేవాడు, విజ్ఞాన ప్రదర్శనలు ప్రదర్శించేవాడు అనమాట. అయితే నిన్న జరిగిన విలేకరుల సమావేశంలో భయపెడుతున్నాడని చాలా స్పష్టంగా అర్థమైందనమాట. ఎప్పటిలాగే నిన్న జరిగిన విలేకరుల సమావేశంలో ఏ పప్పులు ఉడకలేదు. అయితే ఈ ఆర్జీవీకి కొంతమంది డెకాయిట్ అభిమానులు, డకోటా అభిమానులు, డబ్బా అభిమానులు, డమ్మీ అభిమానులు ఉంటారు కదా. వీళ్ళు ఏమంటున్నారు, వీళ్ళు ఎప్పుడు ఏమంటారంటే, ఈ ఆర్ జీ వీ ఉస్కో అన్నాడు అనుకో, ఈ డమ్మీ గాళ్ళంతా బుస్కో అంటారనమాట. ఈ ఆర్ జీ వీ తానా అంటే ఈ డెకాయిట్ గాళ్ళంతా వచ్చి తందానా అంటూ ఉంటారు. ఒకవేళ ఈ ఆర్ జీ వీ తమిళనాడు రాజధాని కోల్కతా అని అన్నాడు అనుకో, ఈ డకోటా అభిమానులంతా వచ్చి మా ఆర్జీవీకి ఉన్నంత జ్ఞాన సంపద, మా ఆర్జీవీకి ఉన్నంత తెలివితేటలు ఈ భూమి మీద మరెవ్వడికి లేవని డబ్బా కొట్టుకుంటారు. ఒకవేళ ఈ ఆర్ జీ వీ ఏదైనా వివాదాస్పద విషయం గురించి తెలిసి తెలియకుండా ఆఫ్ నాలెడ్జ్తో ఏమైనా మాట్లాడితే ఈ డబ్బా అభిమానులంతా వచ్చేసి ఈ దేశంలో మా ఆర్జీవీకి మాత్రమే స్వతంత్రం వచ్చింది, మా ఆర్ జీ వీ మాత్రమే ఏమైనా మాట్లాడగలడు, మా ఆర్ జీ వీ మాత్రమే మనసులో ఉన్నది మనసులో ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడగలరు అని ఓ డబ్బా కొట్టుకుంటూ ఉంటారనమాట. ఇంకా మా ఆర్ జీ వీ మాత్రమే తోపు, మా ఆర్ జీ వీ మాత్రమే తురుము అని చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి అభిమానులంతా, అంటే ఈ డబ్బా డెకాయిట్ డమ్మీ అభిమానులందరూ నిన్న జరిగిన విలేకరుల సమావేశం తర్వాత సోషల్ మీడియాలో ఎలా స్పందించారో ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఒక డెకాయిట్ అభిమాని పెట్టిన కామెంట్ ఇలా ఉంది: Reporter should ask in polite way, this is not a way to questioning the R G V. ఇంకెట్ట అడగలరు ఆర్జీవీని, ఇంకెట్ట అడగాలి? He is very respectable celebrity. అయ్యి బాబోయ్, వీడు రెస్పెక్టబుల్ సెలబ్రిటీ అంట మన ఆర్ జీ వీ. ఎప్పుడయ్యే respectable celebrity? All of them know he is very straight forward. Straight forward అంట, అందరికీ తెలుసు అంటే ఈ విషయం తెలుసు తెలుసు ఎంత బాగా తెలుసు అంటే శ్రీరెడ్డి పవన్ కళ్యాణ్ విషయంలో బ్రోకరిజం చేశాడు కదా డబ్బులు బ్యాగ్ పెట్టుకుని, అప్పుడే తెలుసు వీడు ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్ అనేది. ఇదిగోండి, ఇంకో డమ్మీ అభిమాని ఎవరో కామెంట్ పెట్టారు, ఆర్ జీ వీ గారు అమ్ముడిపోయిన మీడియాకి సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. ఎవర్రా అమ్ముడిపోయిన మీడియా? ఇంతకాలం ఏ మీడియాకి అమ్ముడిపోయాడు ఆర్ జీ వీ? ఏ మీడియాకి అమ్ముడిపోయి పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఇంటర్వ్యూలు ఇచ్చాడు? తెలీదు ఆ విషయం. ఇదిగోండి, ఇంకొక ఆర్ జీ వీ డమ్మీ అభిమాని ఎవరో కామెంట్ పెట్టారు, ఆర్ జీ వీ అంటే ఫ్లవర్ అనుకుంటివా, పైరు, that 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 పైరు, సూపర్ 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 ఆర్ జీ వీ అంట. అరే బాబు, గతంలో ఆర్ జీ వీ హిందీలో డిపార్ట్మెంట్ అని ఒక సినిమా తీశాడు. ఆ సినిమా ఫ్లాప్ అయ్యేసరికి అక్కడ నిర్మాతలకి కళ్ళు బైర్లు గమ్మి ఆర్జీవీని మొహం మీద ఊసారు ట్విట్టర్లో. ఏ ఆర్జీవీకి సినిమా తీయడమే రాదు అని మొహం మీద ఉమ్మేసి చెప్పారు. అప్పుడేమైందిరా పైరు? పైరు లేదు, బొచ్చు లేదు అక్కడ. ఇదిగోండి, ఇంకొకటి ఎవడో కామెంట్ పెట్టాడు, ఫూలిష్ క్వశ్చన్స్ ఆర్ జీ వీ గారిని అడుగు అడిగారు, కొంచెం ఆలోచించి ఆర్ జీ వీ గారిని క్వశ్చన్స్ చేయండి. వీడు ఎప్పుడైనా వందల ఇంటర్వ్యూలు ఇచ్చాడు, ఎప్పుడైనా ఆలోచించి మాట్లాడా?
ఎప్పుడైనా ఆలోచించి మాట్లాడారా? వీడిని ఆలోచించి క్వశ్చన్స్ అయ్యాలా? ఇదిగోండి ఇంకో ఆర్ జీ వీ డమ్మీ అభిమాని ఎవరో కామెంట్ పెట్టారు, ఆర్ జీ వీ సార్ తీసిన సినిమాలో ఉన్నది ఉన్నట్లు తీస్తాడు, పవన్ అలా తీస్తలేదు. అబ్బో వీడెవడో బాగా బ్లూ ఫిల్మ్స్కి బాగా అలవాటు పడినట్టున్నాడు, అందుకే ఆర్జీవీని ఇలా పొగుడుతున్నాడు అనమాట. అతని సినిమాల్లో ఉన్నది ఉన్నట్టు ఏముండదు బాబు, అంతా అబద్ధాలే, అంతా పార్షియాలిటీయే ఉంటుంది, ముందు ఆ విషయం తెలుసుకో నువ్వు. ఇదిగోండి ఇంకో ఆర్ జీ వీ అభిమాని ఎవడో కామెంట్ పెట్టాడు, ఈ ఏ సినిమా నీకెందుకు చెప్పాలి, అసలు నువ్వేమైనా పోలీసువా, ఏ సినిమానో చెప్పనప్పుడు ఎవడు ప్రెస్ మీట్ పెట్టమన్నాడు ఆర్జీవీని, నేను పారిపోయి దాక్కోలేదు, సినిమా షూటింగ్లో ఉన్నాను అని చెప్పాడు, మరి అప్పుడు సినిమా పేరు చెప్పొచ్చు కదా, సినిమాకి ఇంకా పేరు పెట్టకపోతే సినిమా వివరాలైనా చెప్పాలి కదా. ఇక్కడ చూడండి ఆర్ జీ వీ లవ్ అంట, ఆర్ జీ వీ రాక్స్ అంట, ఆర్ జీ వీ పుల్ అంట. ఒరే ఆర్ జీ వీ పులా, ఎంతకాలం మనిషి అనుకున్నామే ఆర్జీవీని, పులా మాకు తెలియదులేరా.
ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.